జై వాసవి. వాసవి మాత ముఖమండపంలో నేను వేసిన రంగవల్లిగా సరస్వతీమాత వేంచేసి ఉన్నారు. వైభవోపేతంగా జరిగే వాసవిమాత జయంతి ఉత్సవాలకు ఆనందంగా తిలకించడానికి త్రిశక్తి స్వరూపిణి అయిన ఆ ఆదిపరాశక్తి ఇరవై రెండవ సంవత్సరం వాసవిమాతగా, ఇరవై మూడవ సంవత్సరం లలితా త్రిపుర సుందరీ దేవిగా, ఇరవై నాలుగవ సంవత్సరం శ్రీ మహాలక్ష్మీదేవిగా, ఇరవై ఐదవ సంవత్సరము అనగా ఈ సంవత్సరం సరస్వతీమాతగా నా ఆర్ట్ రూపంలో ఆహ్వానించాము. జై వాసవి, జై జై సరస్వతీమాత. ఎంతో కన్నుల పండుగగా జరిగే వాసవిమాత జయంతి ఉత్సవాలను వీక్షించడానికి వేంచేసిన జ్ఞాన సరస్వతీమాత సరస్వతీమాత ఆర్ట్ రూపంలో.
కటతట వికలిత మద జల జల జిత గణపతి వాద్యమితం.
కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. శ్రీలక్ష్మీదేవతమ్మా మహాలక్ష్మీదేవివమ్మా వందనాలమ్మా మా వాసవాంబమ్మా. కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. శుభ శుక్రవారం జననము శుభలక్ష్మీ నీవమ్మ. భృగువారం జన్మించిన భాగ్యలక్ష్మి మాకమ్మ. శుభ శుక్రవారం జననము శుభలక్ష్మీ నీవమ్మ. భృగువారం జన్మించిన భాగ్యలక్ష్మి మాకమ్మ. పుట్టితివమ్మా మా జనని మా కోసమే ఈ భువిపైన. పుట్టితివమ్మా మా జనని మా కోసమే ఈ భువిపైన. వాసవి కన్యకగా మా ఆడపడుచుగా, వాసవి కన్యకగా మా ఆడపడుచుగా.
కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే. గోమాలక్ష్మిని కొలువమని గోమతులై మెలగమని గోమతి లక్ష్మీ మాయమ్మ సెలవిచ్చితివి నీవమ్మా. గోమాలక్ష్మిని కొలవమని గోమతులై మెలగమని గోమతి లక్ష్మీ మాయమ్మ సెలవిచ్చితివి నీవమ్మా. ఇల దైవము ఆ గోవమ్మ మా కుల దైవము నీవమ్మ.